Hi viewers, welcome to my channel. ఇప్పుడు మీరు చూస్తున్నది సికింద్రాబాద్లోని జూబ్లీ బస్ స్టేషన్. లోపల పక్క ఈ విధంగా ఉంటుంది. మొత్తం నీట్గా, చాలా బయట అంతా నీట్గా లేదు కానీ లోపల బాగా నీట్గా పెట్టిర్రు. బయట నుంచి ఏమో ఈ విధంగా ఉంటుంది. ఇది నేను రోడ్ దగ్గర నుంచి తీసిన. బస్ స్టేషన్ ముందు రైల్వే బ్రిడ్జి ఈ విధంగా కనిపిస్తుంది మనకు. చాలా ఎత్తులో ఉంటుంది బ్రిడ్జి, చాలా బాగా అనిపిస్తుంది. వర్షం వస్తుంది కాబట్టి నేను వీడియో బాగా తీయలేకపోయినా. ఇది బయట నుంచి ఇలా ఉంటుంది. లోపల మాత్రం చాలా నీట్గా ఉంది. ఫ్లోర్ కానీ షాప్స్ కానీ అంతా నీట్గా ఉంది లోపల. మేము లోపలికి వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ బయటకు వచ్చినాము. ఇదేమో మన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర మెట్రో ఫ్లైఓవర్ భలే ఉంటుంది. ఇక్కడ టర్నింగ్ తిరిగి మామూలుగా ఉండదు. ఇది సాగర్ రింగ్ రోడ్ చౌరస్తాలో ఉన్న ఫ్లైఓవర్ పిల్లర్స్కు క్రికెట్ ప్లేయర్స్ బొమ్మలు వేయడం అనేది చాలా బాగుంది ఇక్కడ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్లో తెలియజేయండి.